ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి కన్యారాశి వారి jyotishyam భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్ చూడు, కన్యారాశి వారి జాతకం ప్రయత్న శాస్త్రం యోగం బలం చదువు విద్య ఉద్యోగం వ్యాపారం తలించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది చదువు విద్య ఉద్యోగంది వ్యాపారంది సంతాన విషయంది కుటుంబ విషయంది ధన విషయంది ఆరోగ్య విషయంది రాజకీయ రంగంది అలాగే మాత్రం కళారంగంది చేసే పనిది నమ్మిన పనిది అడవపడ్డ పనిది ధన విషయంది రుణ విషయంది రణ విషయంది సంసార విషయంది వ్యవహార విషయంది విదేశాన యోగ బలంది ఎలా ఉంది చూడు జానకిరామ్. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే శివపార్వతులు వచ్చినండి, శివుడు పార్వతి వచ్చిండ్రు. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం సీతారామచంద్రుడు వచ్చిండి, అలాగే మాత్రం లక్ష్మణుడు వచ్చిండు, ఆంజనేయ స్వామి వచ్చిండు. వీరి జాతక బలానికి లక్ష్మీ నరసింహ స్వామి వచ్చిండు వీరి జాతక బలానికి. అలాగే మాత్రం ఆంజనేయ స్వామి వచ్చిండండి, యోగము నిద్రల ధ్యానాంజనేయ స్వామి. ముఖ్యంగా ఈ కన్యరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఆదాయం ఖర్చు చూడాలంటే మాత్రం ఆదాయం మాత్రం ఖర్చు ఆదాయం ఎక్కువ ఆదాయం చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉందండి. ఖర్చు కూడా అధికమయ్యే అవకాశం ఉందండి. సరి సమాన యోగ బలం ఉంటుంది. ధనం మాత్రం విపరీతంగా కలిసి వస్తుంది. అలాగే విపరీతంగా కూడా ఖర్చు అయ్యే అవకాశం ఉందండి. గృహ గృహ విషయంలో మాత్రం ఒకటికి నాలుగు సార్లు ఏ పని చేసినా మాత్రం ఆలోచించి చేయాలండి. కన్యరాశి వారి జాతకంలో మాత్రం నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉందండి. అన్నదమ్ములతో విరోధ భావాలు తప్పవండి రాశి వారికి. కానీ మాత్రం తనొకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్టు అయ్యే అవకాశం ఉందండి. ముఖ్యంగా ఈ రాశి వారికి రాజకీయ నాయకులకు మాత్రం చాలా వరకు అద్భుతమైన యోగం ఉంటుందండి. కానీ మాత్రం వారు రాజకీయ రంగంలో అయితే తిరుగు ఉండదు వారి జాతకంలో. గ్రామ స్థాయి కావచ్చు, జిల్లా స్థాయి కావచ్చు, మండల స్థాయి కావచ్చు, అలాగే వీరి జాతకం మాత్రం చూడాలంటే మాత్రం నియోజకవర్గం కావచ్చు, అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే వారు ఏ పార్టీ వారు సంబంధించిన వారైనా అధికార పక్షం వారు కావచ్చు, ప్రతిపక్షం వారు కావచ్చు, లేదా మాత్రం స్వతంత్రులు కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంది కన్యరాశి వారికి. రాజకీయ రంగంలో మాత్రం తప్పకుండా కలిసి వస్తుంది. లక్ష్మీనరసింహస్వామిని పూజ చేయటం, అలాగే మాత్రం సీతారామచంద్రుని దర్శనం చేయటం, అలాగే శివపార్వతుల కళ్యాణం చేపించడం చాలా వరకు మంచిదండి. శివపార్వతుల కళ్యాణం చేపించడం వివాహ బలంలో కలిసి వస్తుంది, అలాగే సంతాన బలంలో కలిసి వస్తుంది, అలాగే వివాహ దోషం ఉన్నవారికి తొలగిపోతుంది. స్త్రీలకు చాలా మంచిగా ఉంటుందండి. వివాహం కాని స్త్రీలకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వివాహమైన స్త్రీలకు మాత్రం సంతానం లేని వారికి సంతానంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సంతానం ఉండి ఇబ్బందులు పడుతున్న వారు ఆ సంతాన దోషాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం బ్రహ్మచారులుగా ఉన్నవారు మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిదండి. వారి మీద ఉన్న చిక్కులు చికాకులు నిందలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి.
స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఆంజనేయ స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది. ఆత్మవిశ్వాసం పెరిగే అవకాశం ఉంది. కానీ ఆత్మవిశ్వాసం మాత్రం ఆత్మవిశ్వాసానికి మించిన ఆయుధం ఏం లేదండి ప్రపంచంలో. వారికి ఆత్మవిశ్వాసంలో అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. విద్యలో కలిసి వచ్చే అవకాశం ఉంది, ఉద్యోగంలో కలిసి వచ్చే అవకాశం ఉంది, ధన విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది, రుణ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది, రణ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. నమ్మిన పని ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మాత్రం ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే హస్తా నక్షత్ర జాతకులు అంటే ఆ విఘ్నేశ్వరుడు పుట్టిన జాతకులకు మాత్రం అద్భుతమైన ఫలితం ఉంటుందండి. హస్తా నక్షత్ర జాతకులకు ఆ విఘ్నేశ్వరుని ఆరాధన చేయాలండి. అలాగే వినాయక చవితి ఘడియ కూడా ఉంది కాబట్టి వినాయక చవితి ఘడియలో మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా మంచిది. అలాగే ఋషి పంచమి ఉంది కాబట్టి మాత్రం సప్త ఋషులకు పూజ చేయటం కూడా చాలా వరకు మంచిది. అలాగే ఈ రాశి వారి జాతకానికి చూడాలంటే మాత్రం నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉందండి. గృహంలో మాత్రం ఒకరు మనసులో ఒకరు ఉండరు. అన్నదమ్ముల తరపు వారు కావచ్చు, లేదా భార్య తరపు వారు కావచ్చు, రక్త సంబంధులు కావచ్చు, మనస్పర్ధాలు వచ్చే అవకాశం ఉన్నాయండి. కానీ మాత్రం ముఖ్యంగా వాహన రీత్యా మాత్రం ప్రయాణం చేసేవారు, ఎక్కువ ప్రయాణం చేసేవారు మాత్రం వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయండి. ఆకస్మికంగా ఆకస్మికంగా ఆరోగ్య భంగాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే సంతాన అరిష్టాలు జరిగే అవకాశం ఉందండి. సంతాన అరిష్టాలు, ఆరోగ్య భంగాలు, మానసిక చిక్కులు తప్పకుండా వచ్చే అవకాశాలు ఉన్నాయండి. అవి తొలగిపోవాలంటే ఖచ్చితంగా మాత్రం శివపార్వతులను దర్శనం చేయటం, లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేయటం, అలాగే సీతారామచంద్రుల్ని దర్శనం చేయటం, ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. గురుగ్రహం శనిగ్రహం వీరికి అనుకూలంగా ఉన్నదండి. గురుగ్రహం సంతానకారకుడు, సంతాన సంసారకారకుడు, కళత్రాకారకుడు, కుటుంబకారకుడు, ధనకారకుడు. గురుగ్రహం అనుకూలంగా ఉన్నది. కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం నరఘోష అధికంగా ఉంది. రాహుకేతుల కలయిక బాగలేదు వీరి జాతక బలానికి. రాహుకేతుల కలయిక లేనందువలన వీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని మంచి పనులు చేసినా వీరి మీద నష్టాలు చిక్కులు తప్పకుండా వస్తాయండి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మాత్రం నిరుద్యోగులు శుభవార్త వినే అవకాశం ఉంది. గురుబలం ఉంది కాబట్టి విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వివాహం కాని వారికి శుభకార్యాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కుటుంబ స్థానంలో మాత్రం విరోధాలు ఉన్నవారు మాత్రం రాజీ చేసుకోవడం మంచిది. రాజీ చేసుకోకపోతే మాత్రం వారు చాలా వరకు మాత్రం ఇబ్బందులు పడే అవకాశం ఉన్నది. కానీ గోటితో పోయేది మాత్రం గొడ్డల దాకా వచ్చే అవకాశం ఉంది కన్యరాశి వారికి. ముఖ్యంగా ఉత్తరా నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. వారు ధన విషయం కావచ్చు, రణ విషయం కావచ్చు, రుణ విషయం కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, లేదా మాత్రం వారు నడిపించే వ్యవహారం కావచ్చు, శుభకార్యాలు కావచ్చు, లేదా అన్నదమ్ములతో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, లేదా రాజకీయ రంగంలో కావచ్చు, ఏ రంగంలో ఉన్న వారికి ఉత్తర నక్షత్రం వారికి మాత్రం చాలా ఇబ్బందులు పడే అవకాశం కాదు అయ్యే అవకాశం ఉందండి. కానీ నన్ను మించిన వారు ఎవరు లేరని అహంభావంతో నడిచేవారు మాత్రం అధాపాతాళానికి కలిగే అవకాశం ఉందండి. చాలా జాగ్రత్త పాటించాలి ఈ నక్షత్రం వారు. ఉత్తరా నక్షత్రం వారు ఉత్తర నక్షత్రం వారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. కానీ అహంభావంతో మనకి ఏం కాదులే అనుకుని నడిచేవారు మాత్రం ఇబ్బందులు పాలు పడక తప్పదండి. అది ఈ నెల మాత్రమే కాదండి, సంవత్సరం కూడా అయ్యే అవకాశం ఉన్నది. వినాయక చవితి ఘడియకు మాత్రం హస్తా నక్షత్రం వారు కావచ్చు, ఉత్తరా నక్షత్రం వారు కావచ్చు, లేదా మాత్రం కన్యా లగ్నంలో పుట్టినవారు కావచ్చు, కన్యరాశి వారు కావచ్చు, విఘ్నేశ్వరునికి ఇరవై ఒక్క పూలతో పుష్పాలతో పూజ చేయడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఈ కన్యరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉందండి. వ్యాపారస్తులకు మాత్రం తిరిగి ఉండదు. వారు ఏ వ్యాపారం చేసినా ధన వ్యాపారం కావచ్చు, ధాన్య వ్యాపారం కావచ్చు, వడ్డీ వ్యాపారం కావచ్చు, వాహనం వ్యాపారం కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగం వ్యాపారం కావచ్చు. అలాగే ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే తైల వ్యాపారం కావచ్చు, వ్యవసాయ రంగం కావచ్చు. అలాగే మాత్రం ఆరోగ్య విషయంలో ఇబ్బందులు ఉన్న వారికి తొలగిపోతాయండి. కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో మాత్రం రెవెన్యూ రంగం వారికి కలిసి వస్తుంది, వైద్య రంగంలో ఉన్న వారికి కలిసి వస్తుంది. అలాగే మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే ఐఏఎస్ ఐపీఎస్ రంగం ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉన్నది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే నీటిపారుదల శాఖ వారికి ఇబ్బందులు తప్పవు, విద్యుత్ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ప్రేమ వ్యవహారాలు నడిపేవారు మాత్రం ఖచ్చితంగా మంచి ఫలితం నడుస్తుంది. ఈ కన్యరాశి వారు స్త్రీలు అంటే వివాహమైన వారు స్త్రీలు పురుషుల మాట ప్రకారం నడవటం ఇబ్బందికరమైన పరిస్థితి నడుస్తుంది. పురుషులు భార్య మాట ప్రకారం నడవటం ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుందండి. ముఖ్యంగా వారికి ఇంటి వరకు మంచి ఉండొచ్చు, కానీ మాత్రం బయటి వరకు మాత్రం రక్త సంబంధికులతో మాత్రం విరోధాలు తప్ప ఎక్కడ పోయినా అవమానం పొందే అవకాశం ఉంది. ఈ నెల వారు మాత్రం గెలిచిన మాత్రం జీవితంలో రాబోయే కాలంలో మాత్రం చాలా వరకు విపరీతమైన పరిణామాలు ఎదుర్కొనే అవకాశం ఉందండి కన్యరాశి వారు. ఈ హెచ్చరిక వారు ఖచ్చితంగా మాత్రం జీవితాంతం గుర్తుపెట్టుకోవాలండి, లేకుంటే చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం అనుకున్నది సాధించే అవకాశం ఉంది. ఖచ్చితంగా లక్ష్మీనరసింహస్వామి సందర్శనం చేయటం కానీ, శివపార్వతులు సందర్శనం చేయటం కానీ, సీతారామచంద్రులు సందర్శనం చేయటం కానీ, ఆంజనేయ స్వామిని పూజ చేయటం కానీ చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.